నమస్తే అండి, నేను మీ Mounika. Welcome to sHiv YouTube channel. ఏంటి కలబంద చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇవాళ మన రెమెడీ వచ్చేసి కలబందతోనే ఆయిల్ చేసుకుంటున్నాను. అది మీకు కూడా షేర్ చేస్తాను. ఈ రోజుల్లో ఎక్కువ హెయిర్ ఫాల్, డాండ్రఫ్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు కదండి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఇది నేను యూజ్ చేయడం స్టార్ట్ చేసి 2 మంత్స్ అయింది. నాకైతే బెస్ట్ రిజల్ట్ వచ్చింది. అది నేను ఇవాళ మీతో షేర్ చేస్తాను. నెక్స్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇదిగోండి, ఇవి వేపాకులు తీసుకున్నాను, కలబంద, తర్వాత వచ్చి అల్లం ముక్క పెద్దది తీసుకున్నానండి. తర్వాత కొబ్బరి నూనె. కొబ్బరి నూనె ఎక్కువ పట్టదు, ఒక 3 స్పూన్స్ 4 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, కలబందని మనం పీల్ ఏం తీయవసరం లేదండి. డైరెక్ట్గా కలబందని ఇలా పీసెస్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనకి పేస్ట్ అనేది తయారవుతుంది. మొత్తం ఆ పీసెస్ అన్నీ మెత్తగా మిక్సీ పట్టేసి ఒక జ్యూస్లా చేయాలండి. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి దీన్ని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఈ అలోవెరా జ్యూస్ పోయాలండి. పోసి బాగా మరిగేదాకా దాన్ని బాగా మరిగించాలి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ మరిగించాలి. ఇట్లా పొంగు వస్తుంది అన్నప్పుడు మీకు చెప్పాను కదా, ఆయిల్ కొబ్బరి నూనె 3 or 4 tablespoons వేసుకోండి చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇట్లా తిప్పుకుంటూ ఉండండి, ఇలా మరుగుతూ ఉండాలండి. నెక్స్ట్ ఇట్లా మరుగుతున్నప్పుడే నెక్స్ట్ అల్లం ముక్కని తురుముకునైనా వేసుకోవచ్చు, లేదంటే కచ్చా బిచ్చాగా దంచుకొని వేసుకోండి. మొత్తం కలిసేలాగా గరిటెతో కలుపుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టు మీకు వాటర్ అంతా ఇంకిపోయి బాగా వాటర్ అంతా మరిగిపోవాలండి. ఇదిగోండి, మొత్తం దానిలో ఉన్న జ్యూస్ అంతా ఆయిల్లోకి దిగిపోవాలి. ఇది మనకి ఒక 5 to 10 minutes లోపు ప్రాసెస్ అండి. 5 నుంచి 10 నిమిషాలు మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మరుగుతున్నప్పుడే వేపాకులు ఒక 20 వేపాకులు అలా తీసుకున్నాను. తీసుకొని మొత్తం గరిటెతో కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ మరిగించాలండి. ఈ వేపాకు, కలబంద, ఈ అల్లం అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే అండి. దీనివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఇదిగోండి, ఇట్లా బాగా దగ్గర పడే వరకు మరిగించుకోవాలి.
ఇదైతే చాలా బెస్ట్ రెమెడీ అండి నాకు తెలిసిన వాటిల్లో, ఎందుకంటే నా హెయిర్ ఫాల్ చాలా కంట్రోల్ అయింది. ఇదిగోండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. దీన్ని ఒక బౌల్లో ఒక క్లాత్ తీసుకున్నాను. ఒక బౌల్లోకి ఇదంతా ట్రాన్స్ఫర్ చేసి ఆయిల్ అంతా తీయాలి. సో ఒక పల్చటి క్లాత్ తీసుకొని అది అలా మొత్తం దాంట్లో నుంచి, మామూలుగా మనం స్ట్రైనర్తో తీసుకుంటే అది ఇంత ఇదిగా రాదండి. క్లాత్ అయితేనే మొత్తం దానిలో ఉన్న రసం అంతా కూడా దిగుతుంది ఆయిల్లోకి. సో లాస్ట్లో కొంచెం కొంచెం ఆముదం వేసుకుంటున్నానండి. ఇది చాలా మంచిది తలకి, ఆముదం చలవ. ఎవరైతే హెయిర్ ఫాల్ డాండ్రఫ్తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ ఆయిల్ ఖచ్చితంగా యూజ్ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. Thank you for watching.